మనసు ఒక శక్తి. ఆలోచనలన్నీ అందులోనే నిక్షిప్తమై ఉంటాయి. ప్రతి ఒక్క మనిషికి మనసు గురించి తెలుస్తుంది. కానీ సరిగ్గా మనసుని అర్థం చేసుకున్న వారు మాత్రం ఎవ్వరూ లేరు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనసుని అనుసరించే ప్రతి అడుగు వేస్తారు. మనసు ఎంతటిది అంటే అందరినీ తన మాయలో పడేసుకుంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘర్షణ, దుఃఖం, సుఖం, ఆనందం, విచారం అన్నీ కూడా మనసును పెనవేసుకుంటాయి. ఉదాహరణకు మీరు మత్తులో ఉన్నప్పుడు ఎటువంటి వాసన మిమ్మల్ని చేరుకోలేదు. కానీ మనసుకు మాత్రం తెలుసు. తర్వాత దాని ప్రభావం చూపుతుంది. మనిషి చేసే ప్రతి ఆలోచన జీవితం మీద ప్రభావం చూపుతుంది. బుద్ధ భగవానుడు ఏం చెప్తున్నారంటే, ఏ వ్యక్తి అయినా మనసుని స్వచ్ఛంగా ఉంచుకోకపోతే అతనికి శాంతి కలగదు. ఎప్పుడూ అతని జీవితంలో బాధలు ఉంటూనే ఉంటాయి. అందుకే మనసుని ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంచుకోవాలి అంటే దాన్ని అర్థం చేసుకోవాలి. మనసుని అనుసరించే వారికి, బయట వాటితో అనుసంధానం చేసుకునేవారికి, మనసును అర్థం చేసుకునేవారికి నెమ్మది నెమ్మదిగా జీవితంలో శాంతి దొరుకుతుంది. విచారం కూడా దూరం అవుతూ ఉంటుంది. అప్పుడే మనసు మిమ్మల్ని అనుసరిస్తుంది. మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక కుక్క మిమ్మల్ని చూసి అదే పనిగా మరుగుతుంది. దానివైపు మీరు చూసే వరకు మిమ్మల్ని భయపెడుతూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది, మీ చుట్టూ అలానే తిరుగుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు దాన్ని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తారో అప్పుడే అది శాంతంగా మారిపోతుంది. అది కూడా మీ దృష్టితో కలుస్తుంది. మీ చుట్టూ తిరుగుతూ మీ దగ్గరకు వచ్చి ఆటలాడుతుంది. అంటే ఇప్పుడు దానికి మీరు యజమాని అవుతారు. మీరు చెప్పినట్టే ఆ కుక్క ఏ పనైనా చేస్తుంది. అది పూర్తిగా మీ ఆధీనంలోకి వచ్చేస్తుంది. అచ్చం ఇదే స్థితి మన మనసుది కూడా. అందుకే మనసు వైపు చూడండి, దాన్ని అర్థం చేసుకోండి. మీరు ఎంతగా మనసుని అర్థం చేసుకుంటే అంతగా మీరు శాంతి పొందుతారు. అంతేకాదు, మీరు అర్థం చేసుకునే విధానాన్ని బట్టి మనసు మీ మాట వింటుంది. బుద్ధుడికి సంబంధించిన ఒక చిన్న కథతో దాన్ని ఇంకా వివరంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి బుద్ధుడు నది ఒడ్డున నడుస్తూ ఉన్నాడు. ఆ నదిలో ఒక వ్యక్తి నీటిలో మునిగి స్నానం చేస్తున్నాడు. అయితే అది చలికాలం. చలి ఎక్కువగా ఉండటంతో ఎవ్వరూ వేడి నీళ్లతో కూడా స్నానం చేయడానికి సావాసం చేయడం లేదు. అలాంటిది ఒక వ్యక్తే అంతటి చలిలో చల్లటి నీటిలో ఆ నదిలో మాటి మాటికి మునిగి లేస్తూ ఉన్నాడు. బుద్ధ భగవానుడికి ఆశ్చర్యం వేసింది. ఆ వ్యక్తిని చాలా నిశ్చలంగా పరిశీలిస్తున్నాడు. అతని శరీరం చలికి వణికిపోతుంది. కానీ దృఢ సంకల్పంతో నీటిలో పదే పదే మునిగి లేస్తున్నాడు.
అతని సంకల్పం చూసి బుద్ధుడు ఆశ్చర్యపోతూ ఉన్నారు. వెంటనే ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి అతన్ని, ఇంత చలిలో చన్నీళ్ళలో మాటి మాటికి మునకలు ఎందుకు వేస్తున్నావు? ఒకవేళ నువ్వు స్నానం చేయాలి అనుకుంటే ఒక్కసారే మునిగి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకని నువ్వు అన్నిసార్లు ఈ నదిలో మునుగుతున్నావు అని అడిగారు. దానికి సమాధానంగా ఆ వ్యక్తి, నేను ఈరోజు ఉదయం సంకల్పం తీసుకున్నాను, నీళ్లలో పూర్తిగా మునగాలి అని. కానీ ఈ కప్ప నా సంకల్పాన్ని మొత్తం పాడు చేస్తుంది. అందుకే నా సంకల్పాన్ని పూర్తి చేసుకోవడం కోసం ఇన్నిసార్లు మునకలు వేస్తున్నాను అని చెప్పాడు. అందుకు బుద్ధ భగవానుడు ఒక చిరునవ్వు నవ్వి, నువ్వు చెప్పేది ఏంటో నాకు అర్థం కావటం లేదు. మనిషి కంటే కప్ప శక్తి గొప్పదా? అది మనిషి యొక్క సంకల్పాన్ని కూడా పాడు చేయగలదా అని ఆ వ్యక్తిని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, కప్ప శక్తివంతమైందని నేను చెప్పటం లేదు, కానీ అది పవిత్రమైనది కాదు అని అన్నాడు. ఇంతలో బుద్ధ భగవానుడు, అదేంటి, నీకు కప్పలో అంత అపవిత్రంగా ఏం కనిపించింది అని అడిగారు. దానికి ఆ వ్యక్తి, కప్పలో అపవిత్రత ఏముందో నాకు తెలియదు, కానీ కప్ప మాత్రం అపవిత్రమైన జంతువుగా నాకు తెలుసు అని అన్నాడు. అప్పుడు బుద్ధ భగవానుడు, కప్పని అపవిత్రంగా చెప్తున్నావు, దాన్ని నువ్వు నిరూపించగలవా అని అడిగాడు. అయితే అందుకు ఆ వ్యక్తి, నేను నిరూపించలేను, కానీ నాకు తెలుసు అని కఠినంగా అన్నాడు. ఆ మాటలు విన్న బుద్ధ భగవానుడు అతనితో, నువ్వు నిరూపించలేనప్పుడు అది అపవిత్రంగా ఉంది అని ఎలా చెప్పగలుగుతున్నావు అని అంటాడు. ఆ మాటలకు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత బుద్ధుడితో, క్షమించండి మహాత్మా, నాకు ఇలానే చెప్పారు కనుక నేను ఇదే పాటిస్తున్నాను అని అంటాడు. అందుకు బుద్ధుడు ఇలా అంటాడు, అసలు నీకు ఈ మాటలు ఎవరు చెప్పారు అని అడుగుతారు. అందుకు ఆ వ్యక్తి సమాధానంగా, నా గురువు వల్ల ఇది తెలుసుకున్నాను అని చెప్తాడు. అతని సమాధానం విన్న బుద్ధుడు, ఈ జీవితం నీదా లేకుంటే నీ గురువుదా అని అడిగారు. దానికి ఆ వ్యక్తి, మహాత్మా, ఈ ప్రశ్న నన్ను ఎందుకు వేస్తున్నారో అర్థం కావడం లేదు, కానీ ఈ జీవితం మాత్రం నాదే అని సమాధానమిచ్చాడు. ఆ సమాధానం విని చిరునవ్వు నవ్వి బుద్ధ భగవానుడు, మరి ఈ జీవితంలో నీ అనుభవాలతో తెలుసుకున్న వాటిని ఆచరిస్తావా, లేకుంటే నీ గురువు చెప్పిన అనుభవాలను పాటిస్తావా అని అడిగాడు. అదేంటి, ఇందులో సమాధానం చెప్పవలసిన అవసరం ఏముంది, నా అనుభవంతో మాత్రమే జీవిస్తాను అని అంటాడు ఆ వ్యక్తి. అందుకు అయితే చెప్పు, శక్తి అంటే ఏమిటి? నోరు లేని ఆ కప్ప అపవిత్రంగా ఎలా అవుతుంది అని అడిగారు. అందుకు ఆ వ్యక్తి, మహాత్మా, నేను మీలాగా నేను జ్ఞానిని కాను, నాకు అసలు ఏమీ తెలియదు, కేవలం ఎవరో చెప్పగా నేను ఇలా చెప్తున్నాను. అసలు ఏం జరిగిందో మీకు వివరిస్తాను. నేను చాలా బాధల్లో ఉన్నాను, నా పరిస్థితులు అస్సలు బాగోలేదు. ఈ నదిలో తల నిండా మునిగి ఉంటే నా సమస్యలు తొలగిపోతాయని చెప్పారు.
అందుకే పొద్దున్నే వచ్చి ఇలా తల నిండా మునిగి ఉన్నాను. తల బయట పెట్టేలోపే నా కాలి కిందకు కప్ప వెళ్ళింది. దాంతో నేను కూడా అపవిత్రం అయ్యాను అని అనుకున్నాను. అందుకే మళ్ళీ మళ్ళీ అలాగే మునకలు వేస్తూ ఉన్నాను. ఇంతలోనే మీరు వచ్చారు. ఇప్పుడు నాకు కొద్దిగా అర్థమవుతుంది నేను చేసిన పొరపాటు ఏంటో అని. నన్ను నేనే ఇలా శిక్షించుకుంటున్నాను. అసలు ఇంతవరకు ఇలా నా అనుభవంలోకి వచ్చిన విషయం అంటూ ఏదీ లేదు. కేవలం ఎవరో చెప్పగా వాటన్నిటినీ నా పరిస్థితులు బాగుపడితే చాలు అని అనుకుంటూ ఆచరిస్తున్నాను తప్ప నాకంటూ ప్రత్యేకంగా ఆలోచనలంటూ ఏమీ లేవు. నేను ఆలోచించే స్థితిలో కూడా లేను. ఇప్పుడు మీరు నా అంధవిశ్వాసాలను ఒక్కొక్కటిగా పటాపంచలు చేస్తున్నారు. నేనేంటో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీకు కొన్ని వేల వందనాలు అని చెప్పాడు. అందుకు ఆ బుద్ధ భగవానుడు, మనిషి తన మనసు ఎలా చెప్తే అలా నడుచుకుంటాడు. మనసే అన్నిటికీ కారణం. సుఖమైన దుఃఖమైన మనసుతోనే సాధ్యమవుతుంది. పవిత్రమైనది అపవిత్రమైనది అని భావించే మనసు చాలా చంచలం. ప్రజలు ఆ మత్తులోనే ఉండి తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు, అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇతరులను అవమానించడం చాలా గొప్పగా భావిస్తూ ఉంటారు. అది కూడా పవిత్రమైనది అని భావిస్తూ ఉంటారు. మూఢనమ్మకాలని అంధవిశ్వాసాలని నమ్మి వారి జీవితాలని పాడు చేసుకుంటూ ఉంటారు అని అన్నారు. ఆ మాటల్ని విన్న వ్యక్తి బుద్ధుడితో, స్వామి, అసలు అతి విశ్వాసం అంధవిశ్వాసం అంటే ఏమిటి? అసలు అతిపెద్ద అంధవిశ్వాసం అంటే ఏమిటి అని అడిగాడు. అందుకు బుద్ధుడు సమాధానంగా, అన్నిటికన్నా పెద్ద విశ్వాసం మనిషికి తన మనస్సే. తన మనసు ద్వారానే ముక్తిని పొందుతాను అని అనుకోవడమే అన్నిటికన్నా పెద్ద అంధవిశ్వాసం. అసలు చెప్పాలంటే మనసు ద్వారానే మనస్సు నుండి ముక్తిని పొందవచ్చు. మనసు ద్వారానే మన జీవితంలోని అన్ని దుఃఖాల్ని పోగొట్టుకోవచ్చు. ఒక్కసారి నలువైపులా చూడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే కనిపిస్తారు. ఈరోజు నాకు చాలా బాగుంది, కానీ రేపు ఎలా ఉంటుందో అని అనుకునేవారు కొందరుంటే, అసలు జీవితం ఇంతేనా అని అనుకునేవారు మరికొందరు. పర్వాలేదు, రేపటికి అంతా సర్దుకుంటుంది అని అనుకుంటారు మరికొందరు. కానీ వాస్తవం ఏంటో తెలుసా? మనిషి మనసుని అర్థం చేసుకోలేనంత వరకు తనకు శాంతం లభించదు. అది శాశ్వతమైన సత్యం. ఇది విన్న ఆ వ్యక్తి తిరిగి బుద్ధుణ్ణి ఇలా అడిగాడు, అసలు మనసుని ఎలా అర్థం చేసుకోవాలి స్వామి అని అడిగాడు. దానికి బుద్ధుడు, మనసుని తెలుసుకోవడానికి జాగరూకమై ఉండాలి. రోజు మొత్తంలో ఒక్క నిమిషం దొరికినా మనస్సుని కళ్ళు మూసుకొని వినడానికి ప్రయత్నించు. నీ మనసు నీకు ఏం చెప్తుందో, ఎలా ఉండాలనుకుంటుందో నీకు చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఈ జాగరూకత పదే పదే హెచ్చరిస్తూ ఉంటుంది. నిన్ను విను అని మనసు చెప్పినట్టే అనిపిస్తుంది. అందుకు నువ్వు ప్రయాసపడుతూనే ఉండాలి. ఎందుకంటే నీకు అలవాటు అయితే కానీ మనసుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేవు. అది చెప్పేది నీకు అర్థం కాదు.
ప్రతిసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ ఉండాలి. నువ్వు వెళ్ళే దారి సరైనదేనా, నిన్ను గమ్యం వైపు నిజంగానే చేరుస్తుందా అంటూ మనసుని ఎప్పటికప్పుడు ప్రశ్నించుకుంటూనే ఉండాలి. ఇదే అసలైన రహస్యం, అసలైన సూత్రం. మనసుని జాగరూకం ఉంచుకోవడానికి, అర్థం చేసుకోవడానికి అని బుద్ధుడు ఇలా ఈ విధంగా కొనసాగించాడు. అంతేకాదు, మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడే మనిషికి శాంతి కలుగుతుంది. లేదంటే ఈ ప్రపంచంతో ఎప్పుడూ సతమతం అవుతూనే ఉంటాడు. తన ఆలోచనలు ఎప్పటికీ తనని వెంబడిస్తూనే ఉంటాయి. తన చుట్టూ అన్నీ ఉన్నా ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటాడు. కానీ అది ఎప్పటికీ తనకి లభించదు. జీవితం ఎప్పుడూ సమస్యగానే ఉంటుంది అని ఆ వ్యక్తికి బుద్ధుడు తెలియచేశాడు. అందుకే మీ మనస్సు మీకు ఏం చెప్తుందో నిశ్చలమైన స్థితిలో ఉంటూ వినండి. మీకు బయట ప్రపంచంలో ఎంత వెతికినా దొరకని సమాధానం కూడా మీ మనస్సు మీకు చెప్తుంది. బయట ఎన్నో చోట్లకు వెళ్తూ ఎంతో మందిని అడుగుతూ మీ సమయాన్ని వృధా చేసుకునే కంటే నిశ్చలమైన మీ మనస్సు ఏం చెప్తుందో వినగలిగితే మీ సమస్య తీరుతుంది. చివరిగా ఒక్క మాట, మీ గురించి మీకంటే ఎక్కువగా మరెవ్వరికీ తెలీదు. మీ బలం, మీ బలహీనత, మీకున్న సామర్థ్యాలు అన్నీ మీ మనసుకు మాత్రమే తెలుసు. వాటిని ఆధారంగా చేసుకునే వాటికి అనుగుణంగానే మీ మనస్సు మీకు సమాధానం చెప్తుంది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.